అందరికీ నమస్కారం. పని దగ్గర safety అంటే అది మనందరి బాధ్యత కదా. అందుకే ఈరోజు మనం జాబ్ సేఫ్టీ అనాలిసిస్ అంటే సింపుల్గా JSA గురించి తెలుసుకుందాం. అసలిది మనల్ని ప్రమాదాల నుంచి ఎలా కాపాడుతుందో ఒకసారి చూద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే వర్క్ ప్లేస్లో యాక్సిడెంట్స్ అన్నీ మన బ్యాడ్ లక్ వల్ల జరుగుతాయని. కానీ నిజం చెప్పాలంటే అదృష్టానికి ప్రమాదాలకి అసలు సంబంధమే లేదు. మరి అసలు కారణమేంటంటారు? అసలు కారణం ఇదే, మనం పని మొదలుపెట్టే ముందు సరిగ్గా ఆలోచించకపోవడమే. అంటే మనం కొంచెం ముందు చూపుతో, మంచి ప్లానింగ్తో ఉంటే దాదాపు ప్రతి యాక్సిడెంట్ని ఆపేయచ్చనమాట. సింపుల్. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఇదే. safety అనేది ఏదో అదృష్టం కొద్దీ వచ్చేది కాదు, అదొక యాక్టివ్ ప్రాసెస్. అంటే మనమేదో జరుగుతుందిలే అని ఆశించడం కాదు, మనమే దాన్ని ఆచరణలో పెట్టాలి. ఈ జాబ్ సేఫ్టీ అనాలిసిస్ వెనుకున్న ఐడియా చాలా సింపుల్. జస్ట్ ఈ మూడు స్టెప్స్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఫస్ట్, మనం చేయబోయే పని గురించి బాగా ఆలోచించాలి. సెకండ్, అందులో ఏమేం ప్రమాదాలుండొచ్చో గుర్తించాలి. ఇక ఫైనల్గా వాటిని ఎలా కంట్రోల్ చేయాలో చూడాలి. అంతే, సింపుల్ కాని చాలా పవర్ఫుల్ మెథడ్ ఇది. ఓకే, ఇప్పుడు ఈ జాబ్ సేఫ్టీ అనాలిసిస్ని ఒక safety షీల్డ్ అంటే ఒక రక్షణ కవచంలా ఊహించుకుందాం. పని దగ్గర మనకెదురయ్యే డేంజర్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఇదొక ప్రొటెక్టివ్ షీల్డ్ లాంటిది. అసలు ఈ JSA ఎందుకు చేయాలి? దాని ముఖ్య ఉద్దేశ్యమేంటంటే పని మొదలుపెట్టక ముందే అందులో ఉన్న ప్రమాదాలను కనిపెట్టటం. దీనివల్ల గాయాలు, యాక్సిడెంట్స్ అవ్వకుండా ఆపొచ్చు. ఇంకా ఒక పనిని సేఫ్గా ఎలా చెయ్యాలో డిసైడ్ అవ్వొచ్చు. అంతేకాదు, ఉద్యోగులకి సేఫ్గా ఎలా పని చెయ్యాలో ట్రైనింగ్ ఇవ్వటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే మనం చేసే ప్రతి పనిలో safety ని ఒక భాగం చేయడమే దీని లక్ష్యం. ఈ మాట చూడండి, ఎంత పవర్ఫుల్ కదా! అంటే safety విషయంలో మనం ఎంత అప్రమత్తంగా, ప్రొయాక్టివ్గా ఉండాలో ఇది క్లియర్గా చెప్తోంది. మనం ప్రమాదాల్ని పట్టించుకోకపోతే అవే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. సరే, ఈ అనాలిసిస్ అర్థం చేసుకోవాలంటే మనకు కొన్ని పదాలు తెలియాలి. అందులో మొదటిది హజార్డ్. హజార్డ్ అంటే మనకు హాని కలిగించే ఏ వస్తువైనా లేదా ఏ పరిస్థితైనా కావచ్చు. ఉదాహరణకి కదులుతున్న మెషీన్, జారుతున్న ఫ్లోర్ లేదా ఎత్తులో పనిచేయడం, ఇవన్నీ హజార్డ్స్. Next, risk.
రిస్క్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక యాక్సిడెంట్ జరగడానికి ఎంత ఛాన్స్ ఉంది, ఒకవేళ జరిగితే ఎంత పెద్ద గాయమవుతుంది, ఈ రెండింటిని కలిపి రిస్క్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, safety బెల్ట్ లేకుండా ఎత్తైన చోట పనిచేయడం, అది చాలా హై రిస్క్ కిందకొస్తుంది.
ఇక మూడోది కంట్రోల్. కంట్రోల్ అంటే ప్రమాదాలను ఆపడానికి మనం తీసుకునే యాక్షన్స్ అన్నమాట. ఉదాహరణకి మెషీన్లకు safety గార్డులు పెట్టడం, డేంజర్ ఏరియాని బ్యారికేడ్ చేయడం, లేదా హెల్మెట్, గ్లవ్స్ లాంటి పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్, అదేనండి పీపీఈ వాడటం. ఇవన్నీ కంట్రోల్స్ కిందకే వస్తాయి. అయితే ఈ JSA ఎప్పుడు చెయ్యాలి? అన్ని పనులకు అవసరమా అంటే లేదు. మనం రోజూ చేసే రెగ్యులర్ పనులకు, ఆల్రెడీ ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే ఎస్ఓపి ఉన్న పనులకు ఇది అవసరం లేదు. కానీ ఏదైనా కొత్త పని మొదలుపెట్టినప్పుడు, లేదా చాలా అరుదుగా చేసే పనులకు, ఇంకా వర్కింగ్ కండిషన్స్ మారినప్పుడు, అలాంటప్పుడు మాత్రం JSA చేయడం కంపల్సరీ.
సరే, ఇప్పుడు ఆ safety షీల్డ్ని ప్రాక్టికల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక నాలుగు ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. ఈ జాబ్ సేఫ్టీ అనాలిసిస్ చేయటానికి మనం ఫాలో అవ్వాల్సినవి ఈ నాలుగు స్టెప్స్. ఫస్ట్, ఏ పనికి JSA చెయ్యాలో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ పనిని చిన్న చిన్న స్టెప్స్గా విడగొట్టాలి. మూడోది, ప్రతి స్టెప్లో ఉన్న ప్రమాదాలను గుర్తించాలి. ఇక ఆఖరిగా ఆ ప్రమాదాలను ఎలా కంట్రోల్ చెయ్యాలో ప్లాన్ చేసుకోవాలి.
మరి ఈ ప్రమాదాలను గుర్తించటం ఎలా? చాలా సింపుల్. పని చేస్తున్నప్పుడు మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. నేను కింద పడిపోయే అవకాశముందా? నిన్ను ఏదైనా వచ్చి గుద్దగలదా? నేనెక్కడైనా ఇరుక్కుపోతానా? నాకు కాలిన గాయాలయ్యే ఛాన్సుందా? ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ వేసుకుంటే చాలు, దాగి ఉన్న ప్రమాదాలన్నీ బయటకొస్తాయి.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, అన్ని కంట్రోల్స్ ఒకేలా ఉండవు. దీనికి ఒక ఆర్డర్ ఉంది. మన ఫస్ట్ ప్రియారిటీ ఎప్పుడూ ప్రమాదాన్ని పూర్తిగా తొలగించడానికే ఉండాలి. ఒకవేళ అది కుదరకపోతే అప్పుడు ప్రమాదాన్ని తగ్గించడానికే చూడాలి. ఇక లాస్ట్ ఆప్షన్గా మాత్రమే వర్కర్ని ప్రొటెక్ట్ చేయడానికి పీపీఈ లాంటివి వాడాలి. ఓకే, థియరీ బాగానే ఉంది. ఇప్పుడు ఇదంతా ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో ఒక రియల్ ఎగ్జాంపుల్ తీసుకుని చూద్దాం. ఒక వెల్డింగ్ జాబ్ని ఉదాహరణగా తీసుకుందాం.
ఓకే, మనం తీసుకున్న జాబ్ స్టెప్ ఏంటంటే మెయింటెనెన్స్ ఏరియాలో వెల్డింగ్ చేయడం. ఇండస్ట్రీస్లో ఇది చాలా కామన్గా చేసే పనే కదా.
సరే, ఇప్పుడు ఈ వెల్డింగ్ పనిలో ఏమేం ప్రమాదాలుండొచ్చు? ఆలోచిస్తే చాలానే ఉన్నాయి. వెల్డింగ్ చేసేటప్పుడు వచ్చే స్పార్క్స్ అంటే నిప్పురవ్వల వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరగొచ్చు, లేదా ఆ స్పార్క్స్ మీద పడి కాలొచ్చు. ఆ వెల్డింగ్ లైట్ వల్ల కంటికి దెబ్బ తగలొచ్చు. ఇంకా మనం వాడే గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యే ప్రమాదం కూడా ఉంది.
మరి ప్రమాదాలను కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి? దీనికి కొన్ని స్పెసిఫిక్ యాక్షన్స్ ఉన్నాయి. ముందుగా హాట్ వర్క్ పర్మిట్ తీసుకోవాలి. పక్కనే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ రెడీగా పెట్టుకోవాలి. హెల్మెట్, గ్లౌస్, గాగిల్స్ లాంటి కరెక్ట్ పీపీఈ వేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా చుట్టుపక్కల మంటలంటుకునే వస్తువులేవీ లేకుండా చూసుకోవాలి. చూశారా, ప్రతి హజార్డ్కి ఒక కంట్రోల్ ఉంది.
ఈ వాక్యం చూడండి, మనము ఇందాక మాట్లాడుకున్న కంట్రోల్స్ ఎంత ముఖ్యమో ఈ ఒక్క లైను చాలు చెప్పడానికి. ఒక్క చిన్న జాగ్రత్త ఎంత పెద్ద నష్టాన్ని ఆపగలదో కదా. ఓకే, ఫైనల్గా ఒక ముఖ్యమైన విషయం. చాలామంది JSA అంటే ఏదో ఫార్మాలిటీకి నింపే పేపర్ అనుకుంటారు. కానీ అది నిజం కాదు. safety అనేది పేపర్ వర్క్ కాదు, అదొక లైఫ్ స్టైల్.
మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, ఈ జాబ్ సేఫ్టీ అనాలిసిస్ అనేది మన safety షీల్డ్. ఎవరో మనమీద బలవంతంగా రుద్దే రూల్ కాదు ఇది. మనల్ని మనం కాపాడుకోవడానికి మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ టూల్.
చివరిగా ఒక్క మాట, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎందుకు ఉండాలి అనేదానికి అసలైన కారణం ఇదే. మనకోసం మన ఫ్యామిలీ ఇంట్లో ఎదురుచూస్తూ ఉంటుంది. అందుకే సేఫ్గా పనిచేద్దాం, సేఫ్గా ఇంటికి వెళ్దాం.